ఆంధ్రప్రదేశ్లో కౌంటింగ్ అయిపోయి ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి ఒక్కటి రోడ్ల మీద జరిగే విధ్వంసకాండ దగ్గర నుంచి, ఇళ్ల మీదకి వెళ్ళి కొట్టే దగ్గర నుంచి, కీలకమైన పెద్ద పెద్ద స్థానాల్లో ఉన్న బాధ్యత గల నాయకుల వరకు మాట్లాడే మాటలన్నీ కింది స్థాయి కార్యకర్త నుండి వైఎస్ నారా లోకేష్, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారి వరకు కూడా వీళ్ళు మాట్లాడే <clears throat> మాటలు, వీళ్ళ క్యాడర్ రోడ్డు మీద చేస్తున్న పనులు, ఇవన్నీ కనుక చూస్తే ఏదో ఒక సినిమా చూస్తున్నట్లే అనిపిస్తుంది నాకు. ఒక సినిమా లాగే. అరే కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు ప్రతి ఒక్కరూ అరవీర భయంకరమైనటువంటి వార్నింగ్లు ఇస్తున్నారు. మీ కథ తెలుస్తాం, మీ కథ తెలుస్తాం, అది చేస్తాం, మొత్తం విపరీతమైనటువంటి వార్నింగ్లే అందరూ ఇచ్చుకుంటూ పోతున్నారు. తాజాగా ఈయన సీఎం రమేష్ గారు, ఎంపీ గారు అనకాపల్లి నుండి, ఆ సార్ కూడా లైన్లోకి వచ్చేసి సీరియస్గా వార్నింగ్లు ఇస్తూ ఉన్నారు. ఎవరిని వదిలిపెట్టాం, అందరి కథ తేలుస్తాం, వైసీపీ వాళ్ళు మా ఎన్డీఏ కూటమిలోకి వస్తామంటే చేర్చుకోవడానికి మాదేం డంపింగ్ యార్డ్ కాదు, ఇదేం డంపింగ్ యార్డ్ కాదు, ఎవరిని చేర్చుకోం, ఎవరిని రానియం, మిమ్మల్ని అక్కడే ఉంచి మీ కథ సెటిల్ చేస్తాం అని అంటూనే మాకు 15 మంది ఎంపీలు ఉన్నారు, 11 మంది రాజ్యసభ ఎంపీలు ఉన్నారని చెప్పి అంటున్నారు. ఫస్ట్ మీ రాజ్యసభ ఎంపీలను ఎట్లా కాపాడుకుంటారో కాపాడుకొని చూద్దాం అంటున్నారు. అందరినీ మేము మా పార్టీలోకి ఎన్డీఏ కూటమిలోకి తీసుకోము అని అంటూనే మీ 11 మంది రాజ్యసభ ఎంపీలను కాపాడుకుంటే ఎట్లా కాపాడుకుంటారో అని అంటూ ఉన్నారు. ఎవరిని వదిలిపెట్టాం, అందరి కథలు తేలుస్తాం. చంద్రబాబు గారు ఎవరిని వదిలిపెట్టాం, అందరి కథలు తేలుస్తాం. హోమ్ మినిస్టర్ గారు ఎవరిని వదిలిపెట్టాం, అందరి కథలు తేలుస్తాం. పవన్ కళ్యాణ్ గారు ఎవరిని వదిలిపెట్టాం, చట్ట ప్రకారం అందరి కథలు తేలుస్తాం. నారా లోకేష్ ఎవరిని వదిలిపెట్టాం, అందరి కథలు తేలుస్తాం. వరుస పెట్టి మొత్తం ఈ 12 రోజుల నుంచి అయితే కంప్లీట్గా సినిమాని చూపెట్టేస్తున్నారు క్లియర్ కట్గా. మరి ఇక వీళ్ళు అందరి కథలు తేల్చే కథ కాసేపు పక్కన పెట్టి కంప్లీట్గా పాలన మీద దృష్టి పెట్టి ప్రజలు వీళ్ళకి ఇచ్చినటువంటి వన్ సైడ్ మ్యాండేట్ ఏదైతే ఉంటుందో దానికి న్యాయం చేసే విధంగా పాలన ఇప్పుడు మొదలు పెడతారో చూడాలి. దానికంటే ముందు సినిమా డైలాగులు వరుస పెట్టి అందరూ వచ్చేస్తున్నారు, అందరి కథలు తేలుస్తామని చెప్పి భయంకరమైన వార్నింగ్లు అయితే ఇచ్చుకుంటూ పోతూనే ఉన్నారు. మరి.